నమస్కారాలు తెలియజేస్తూ, అందరి పేర్లు తీసుకోవడానికి ముఖ్య కారణం వివిధ సంఘాలు వివిధ రకాలైనటువంటి ఉద్యమాలలో పనిచేసే అనుభవం ఉన్నటువంటి కనీసం ఒక 15 ఏళ్లుగా, నేను 2009 నుంచి చూస్తున్నా హైదరాబాద్లో, ఇప్పటికీ 15-16 ఏళ్లుగా చూస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలంగాణ ఉద్యమంతో, గిరిజన ఉద్యమంతో ఒక పేగు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఉన్నారు. సాయుధ పోరాటంలో ఆయుధం పట్టుకొని నడిచినటువంటి జాటోత్ ఠాను నాయక్ గారి వారసత్వంగా ఆ రోజు రైతాంగ సాయుధ పోరాటంలో మసలేటి ఎడ్లు కట్టుకొని అనేకమైనటువంటి పొలాలలో పొలం దున్నుకుంటా చనిపోయినటువంటి దొడ్డి కొమరయ్య, చాకలైలమ్మ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి జాటోత్ ఠాను నాయక్ గారి కుటుంబం, జాటోత్ పూలిబాయి యొక్క త్యాగం ఈ మట్టిలో ఉన్నది మిత్రులారా. అంటే 1950స్లోనే ఆ రోజు కొమరం భీం ఏ విధంగా అయితే అక్కడ నిజాం వ్యతిరేకంగా పోరాడిండో, రైతాంగ సాయుధ పోరాటంలో అంతకు ముందే ఇక్కడ banjara బిడ్డలు ఓరుగల్లు పోరు వేదికగా పోరాటం చేసిన చరిత్ర ఉన్నది. ఆ తర్వాత మలిదశ తెలంగాణ పోరాటంలో అన్ని సామాజిక వర్గాలతో పాటు ఈ మట్టికి, ఈ మట్టి త్యాగపూరితమైనదని ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో బొజ్జా నాయక్, సుమన్ నాయక్ అనేక మంది ప్రాణత్యాగం చేసినాం, పోరాటం చేసినాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆ రోజు 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాలకులు చేసిన కుట్రలకు ఆ రోజు మనం సమాధానం సరూర్ నగర్ వేదికగా చెప్పినాం. ఈ రోజు కూడా మళ్ళీ తిరిగి రేపో మాపో మళ్ళీ పరేడ్ గ్రౌండ్ సాక్షిగా మళ్ళీ తిరిగి సమాధానం చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే రాజ్యం ఎప్పుడూ వీళ్ళ ఐక్యంగా అయితే రాజ్యాధికారం వైపుగా నడుస్తుందని ఒక అమెరికాలో ఒక స్కాలర్ చెప్పింది, సార్ తెలుసు. ఆ స్కాలర్ అన్న మాట ఏంటంటే, ఎక్కడ నీరుంటే అక్కడికి పోయి కష్టపడి పనిచేసి ఇవాళ ఈ దేశంలో పాలకులుగా 83 ఎన్టీఆర్ తర్వాత కమ్మాస్ ఏ విధంగా కష్టపడి భూమిని నమ్ముకొని వ్యవసాయాన్ని నమ్ముకొని వచ్చారో, ఆ తర్వాత ఏ కమ్యూనిటీ నేను చూడలే కానీ banjara కమ్యూనిటీలో ఆ కష్టపడే తత్వం ఉన్నది, ఆ కష్టపడే గుణం ఉన్నదని చెప్పి. ఎడారిలో వదిలేస్తే మట్టి అమ్ముకొని బతికినాం, సముద్ర తీరాన్ని అమ్మిస్తే మొత్తం ఉప్పు తీసుకొచ్చి ఉప్పు అమ్మ ఉప్పు అని ఊరూరు తిరిగి అమ్ముకున్నాం. ఆఖరికి అడవిలో వదిలేస్తే కట్టెలు అమ్ముకొని బతికినాం. కష్టపడే జాతే తప్ప దోచుకునే చరిత్ర లేనటువంటి జాతి banjara లంబాడి జాతి. ఎక్కడున్నా ఆ ప్రాంతం విముక్తి కోసం పోరాడినాం. ఆ రోజు నాడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ దేశంలో స్వతంత్రం కోసం పోరాడుతున్నారంటే ఆ రోజు వినాయకుని బొమ్మలు పెట్టుకొని బాలగంగాధర్ తిలక్ ఆ రోజు బెంగాల్లో మొదలుపెట్టిన ఈ గల్లీలలో వచ్చిన వినాయకుడిని తిలక్ ఆ రోజు స్వతంత్ర పోరాటానికి ఎట్లయితే ఉపయోగించిండో అటువంటి పోరాటాన్ని ఎడారిలో మొదలు పెడితే క్రిమినల్ ట్రైబ్స్ అని బ్రిటిష్ వారు మన మీద క్రిమినల్ ట్రైబ్స్ వీళ్ళు ఈ దేశ స్వతంత్రాన్ని కోరుకుంటారు అని చెప్పి ఈ మట్టి కోసం, ఈ దేశం కోసం నిజమైన నిక్కార్సైన భారతీయులు నిక్కార్సైనటువంటి ఈ మట్టి విముక్తిని కోరుకొని ఆ రోజు 1857 సిపాయి తిరుగుబాటు కంటే ముందే ఈ దేశ విముక్తిని కోరుకున్న నిజమైన నిక్కార్సైన దేశభక్తులు లంబాడి బిడ్డలు సోదరులు. ఈ చరిత్రనంతా పక్కదారి పట్టించి కలిసిన వాడికల్లా మీకు అమెండ్మెంట్ లేదట, గెజిట్ లేదట, దొడ్డిదారిని వచ్చిరట, వలస వచ్చిరట, ఆ మహారాష్ట్ర నుంచి వచ్చిరట, కర్ణాటక నుంచి వచ్చిరట.
ఈ రకమైనటువంటి ప్రాపకండ చాలా మంది మీడియాలో ఉన్న సోదరులతో కూడా మాట్లాడుతూ ఉంటే, ముఖ్యంగా బీసీ, ఓసీ, ఇతర ఎస్సీ, మాలా మాదిగలలో జరిగిన ఎస్సీ వర్గీకరణను ఉదాహరించుకొని చెప్తున్నారు. మాదిగలు ఎట్లయితే అన్యాయానికి గురైరో ఆదివాసులు మీ అమ్మటి మాదిగ జనాభా ఏంది, ఆ మాలల జనాభా ఏంది? 70% మాదిగల జనాభా ఉంటే 30% మాలల జనాభా ఉంటే ఈ 30% తింటున్నారని చెప్పి వాళ్ళు పోరాటం చేశారు. కానీ ఇక్కడ మాదిగల లెక్క 70% లంబాడీలు, 30% ఆదివాసీ. 70% లంబాడీలు ఉన్న వారిని నువ్వు మాలలతో 30% ఉన్న మాలలతో ఎట్లా పోలుస్తావు? ఇవాళ ఐటీడీఏలు ఉన్నాయి. ఐటీడీఏల కింద అమ్రాబాద్ కానీ, ఇవాళ మన్ననూరు కానీ, ఏటూరు నాగారం కానీ, భద్రాచలం ఐటీడీఏల కింద బంజారాలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? ఇవాళ ఎంతమంది టీచర్లు అవుతున్నారు, ఎంతమంది కానిస్టేబుల్ అవుతున్నారు, ఎంతమంది ఫారెస్ట్ ఆఫీసర్లు అవుతున్నారు? ఈ లెక్క వేద్దామా ఒకసారి? అన్నీ కాదన్నా, నేను ఒకటే మాట చెప్తున్నా. ఇవాళ ఛత్తీస్గఢ్ లో, జార్ఖండ్ లో లంబాడీలు లేరు, ఆదివాసులు ఎందుకు డెవలప్ అవుతలేరు? తెలంగాణలో లంబాడీల వల్ల ఆదివాసులు డెవలప్ కావట్లేదు అని మాట్లాడుతున్నారు. మరి ఛత్తీస్గఢ్ లో ఏమైంది? అక్కడ లంబాడీలు లేరు కదా, అక్కడ డెవలప్ కావచ్చు. జార్ఖండ్ లో ఏమైంది? మధ్యప్రదేశ్ లో ఏమైంది? 20% రిజర్వేషన్ ఉంది కదా మధ్యప్రదేశ్ లో. మహారాష్ట్రలో ఇలా అనేకమైనటువంటి ఈ పాలకులు చేసే పాపాలకు, పాలకులు చేయని అభివృద్ధి కుట్రలకు, దళారుల మధ్య దళారులు తయారై ఎవరో రాజుగుండను వాళ్ళు వచ్చి తిన్నవారికి దేశంలో ఐఏఎస్ ఐపీఎస్లలో మీరున్నారంటే ఐఏఎస్ ఐపీఎస్ మీతో పోటీ పడుతున్నా? మీనా కమ్యూనిటీ ఉంది. ఇవాళ ఎంతమంది ఐఏఎస్ ఐపీఎస్లు అవుతారు? ఇవాళ నార్త్ ఈస్ట్ స్టేట్లలో వాళ్ళ మదర్ టంగే ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇవాళ మనం లంబాడీ లాంగ్వేజ్ నేర్చుకొని అక్కడ నుంచి హిందీ నేర్చుకొని ఇంగ్లీష్ నేర్చుకొని పోటీ పడాలంటే మొదటి జనరేషన్ ఎంత కష్టం ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఎవరో అరకొర చదువుకొని వస్తే మీరు ఉద్యోగాలు సంపాదించారు, మీరు ఉద్యోగాలు సంపాదించారంటే ఐఏఎస్ ఐపీఎస్ అనేది ఎవరితో పోటీ పడేది, ఎట్లా వస్తాయి అనేది తెలియదా? కాబట్టి ఇవాళ నేనేమంటున్నా అంటే రిజర్వేషన్ కంటే కూడా ఎక్కువ మన ఆత్మగౌరవం, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే కుట్ర చేస్తున్నారు. రాజకీయంగా banjara కమ్యూనిటీ ఇంకొక 10 ఏళ్లలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. ఆ ముఖ్యమంత్రి అయ్యే స్థానంలో రాజ్యాధికారం దిశగా పయనిస్తుంది కాబట్టి వీళ్ళు విభజించే పాలించే కుట్రలు చేయాలని చెప్పి ఆ రోజు చూసినాం మనం. ఆ రోజు ఎవరు డబ్బులు ఇచ్చారు, ఆదిలాబాద్ లో ఎవరు ప్రోత్సహించారో, ఏ అగ్రకులాల నాయకులు చూసినాం. ఇక్కడ ఏ పాలకులు పైసలు ఇచ్చారో, మీటింగ్లు పెట్టించారో చూసినాం. ఇవాళ ఏ పాలకులు వెనకుండి నడిపిస్తున్నారో మనందరికి తెలుసు, పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ పాలకులైనా వాని అగ్రకులము, వాని అహంకారము మన ఆత్మగౌరవాన్ని, మన ఐక్యతను దెబ్బతీసి రాజ్యాధికారంలో ఆ రోజు మనం ఎంతమంది ఉన్నాం ఎమ్మెల్యేలు, ఈ రోజు ఎంతమంది? 7 ఆదివాసులు ఉంటే 5 మనం. ఇవాళ మనం ఎంపీలు ఎంతమంది? మీకు అది ఇస్తే మాకు ఇది ఇస్తాం. కార్పొరేషన్ అంటే ఒకటి వాళ్లకు, ఒకటి వీళ్లకు, ఒకటి వీళ్లకు. ఎక్కడొచ్చినాయి? ఇవాళ సార్ చెప్తున్నారు 3 ఎట్లు ఇస్తారు ఏంటి? ఇవాళ నిజంగా చెప్తున్నా, ఎస్టీలలో గనక బంజారాలు లేకపోతే 3% రిజర్వేషన్ ఒక్క ఎంపీ కూడా రాదు.
ఒక్క ఎంపీ కూడా రాదు. కాబట్టి దయచేసి ఆలోచించాలి. ఇవాళ మీరు అనుకుంటున్నటువంటి ఉద్యోగాలు ఏం రావు. ఇవాళ ఆదివాసీ జనాభా ప్రకారం రాలే ఉద్యోగాలు, మొత్తం టోటల్ స్టేట్ జనాభా ప్రకారం ఉద్యోగాలు వస్తున్నాయి. 3% ఆదివాసీ రిజర్వేషన్ మిగిలితే ఒక్క ఎంపీ కూడా కారండి ఇక్కడ, సింగిల్ ఎంపీ కూడా రాదు ఆదివాసీ. ఇవాళ మీరు 7 ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఆదివాసీ నుంచి, 6-7 ఉన్నారు కదా. రేపు ఎస్టీ నుంచి లంబాడీలు పక్కకు జరిగితే 2, ఇంకెక్కడ రాజకీయాలు మాట్లాడు? మీకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఐటీడీఏ నిధులు ఎందుకు? అసలు నిధులు వస్తాయా? ఎవరైనా పట్టించుకుంటారా? ఇవాళ కనీసం ఇప్పుడు శ్రీరామ్ నాయక్ సార్ చెప్పినట్టు కనీసం ఇక్కడ దగ్గరలో ఉండిపోయి పోరాటం చేసి ఆదివాసీ హక్కుల కోసం కూడా లంబాడీలు ఇక్కడ పోరాటం చేస్తున్నారు. ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలని ఆత్మగౌరవం కోసం మనమందరం కలిసి ఉండాలని ఇవాళ 10% రిజర్వేషన్ కోసం కొట్లాడి సాధించినాం. ట్రైబల్ యూనివర్సిటీ సమ్మక్క సారక్క పేరు పెట్టిర్రు, ఆదివాసులకు ములుగులో పెట్టినా మేమేం వ్యతిరేకించలే. కానీ వందల సార్లు ఢిల్లీ దాకా పోయి రైల్వే స్టేషన్ లో పడుకున్నాం. రాజేష్ నాయక్ గారు మేమందరం ఇక్కడ మనం అన్ని రకాలుగా రిజర్వేషన్ కోసం, యూనివర్సిటీ కోసం, మనం ఐటీడీఏలలో నిధులు కావాలని ఇవాళ గిరిజన శాఖలో జరుగుతున్న అవినీతి మీద ప్రశ్నించుకుంటూ పోరాటం చేస్తూ ఉంటే మీరే తిన్నారు, మీరే చేసిర్రు. ఇవాళ హైదరాబాద్లో ఇప్పటికీ జగన్నాథరావు సార్ తెలుసు, సింగరేణి బస్తీలో మన వాళ్ళు పోయి చెత్త ఏరుకుంటున్నారు. బంజారా హిల్స్ లో బంగ్లాల్లో, బంజారా హిల్స్ బంగ్లాల కింద ఆటోలు తోలుకొని అంట్లు తోముతున్నారు మా అక్కలు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం? మన పేదరికాన్ని చూడకుండా ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారు? మీరు డెవలప్ అయ్యారు, నలుగురు హైదరాబాద్ లో కనబడంగానే డెవలప్ అయినట్ట. ఒక్కసారి మా తండాలకు వెళ్ళండి, హైదరాబాద్ చుట్టూ 100 బస్తీలు ఉన్నాయి. అంతెందుకు ఇగో మన సుందరయ్య విజ్ఞాన కేంద్రం పక్కనే లంబాడి బస్తీ బాగ్లింగంపల్లి, ఒక్కసారి పోయి చూద్దాం ఏం పరిస్థితి. వాళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు, వాళ్ళకు ఇల్లు కావాలని పోరాటం చేసి. కాబట్టి దయచేసి ఇవాళ వ్యక్తిగత స్వార్థం, సోయం బాపురావు నిజంగా అన్న చెప్పినట్టు 5 ఏళ్ళు ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఎన్నడూ మాట్లాడలేదు. నిన్న నేను మన ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ ఉంటే డిప్యూటీ స్పీకర్ ఎన్నికైన రామచంద్ర నాయక్ గారు, బాలు నాయక్ గారు పోయి తెల్లం వెంకట్రావుని అసెంబ్లీలో పట్టుకొని ఏందన్నా ఇది పద్ధతేనా, ఇదేంది నూకేసేసుడు ఏందని అడిగితే, అన్న నాకేం సంబంధం లేదు, సోయం బాపురావు ఏదో చిట్టు తెచ్చింది సంతకం పెట్టమన్నాడు, అందరూ ఆదివాసులు పెడుతుంటే నేను సంతకం అంటే నువ్వు చిన్న పిల్లగానివా, నీకు చదువు రాదా, నువ్వు ఒక ఎమ్మెల్యేవా, నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి డాక్టర్ ఉండి చదువు రాదా లెక్క సంతకం పెట్టమంటే పెట్టినావు అంటే రేపు నేను కూడా ఒకటి తీసుకొస్తా పెడతావా? గమ్మత్తైన ఆన్సరు. ఆయన ఆస్తులను పట్టుకొని ఒక సంతకం పెట్టారు. కాబట్టి దయచేసి నేను అనేది ఏంటంటే తెల్లం వెంకట్రావు ఇంకో సోయం బాపురావు దీని వెనుక అగ్రవర్ణాల కుట్ర ఉన్నది అనేటువంటిది వాస్తవం. మనము కలిసినప్పుడైతే ఒక్కటి గుర్తుంచుకోవాలి, రాజకీయ పార్టీలు గేటు అవతలనే, లోపలికి ఒక్కసారి కమ్యూనిటీ వచ్చినాక పార్టీ లేదు ఏం లేదు.
ఏ పార్టీ లేదు, ఈ జాతి ఒక పార్టీ. ఈ జాతి ఐక్యత కోసం దేనికన్నా ఏ త్యాగానికైనా సిద్ధం కావాలి. ఇవాళ మనం ఇక్కడ దాకా చదువుకొని ఎక్కడో తండాలలో కష్టాలలో ఉన్న మనం ఇంత హాస్టల్లో బుక్కెడంత తిని బాబాసాహెబ్ అంబేద్కర్, ఇందిరమ్మ, రవీందర్ నాయక్ సార్ అనేక మంది పోరాటాలు త్యాగాలతో హాస్టల్ రిజర్వేషన్ వచ్చింది, స్కూల్లో రిజర్వేషన్ వచ్చింది, యూనివర్సిటీలో రిజర్వేషన్ వచ్చింది. ఏ రిజర్వేషన్ల కొమ్మల మీదకి వచ్చి మనం ఇవాళ నిలబడి ఇవాళ చదువుకొని ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నామో ఆ రిజర్వేషన్ నరికేసి మనని కింద పడేసి తొక్కి మన సమాజాన్ని ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినప్పుడు ఇంకెక్కడి పార్టీలు అయ్యా? మన తల్లి లాంటి జాతిని దొడ్డిదారిని వచ్చిన మీ జాతి కుట్ర జాతి అంటుంటే ఇంకెక్కడ పార్టీలు? కాబట్టి దయచేసి ఒక సమగ్రమైనటువంటి అధ్యయనం సార్ వాళ్ళు చెప్పినట్టు చేసి ఒక కొత్త కార్యాచరణతో ఒక కొత్త రూపంతో మన పోరాటం ముందు లీగల్ గా, ఎందుకంటే వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఇప్పుడు ఏం ర్యాలీలు ధర్నాలు అవి ఇవి చేస్తలేరు. ఒక లీగల్ గా ఫస్ట్ ఒక పోరాటానికి మనకి లీగల్ కమిటీ చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత మనలో సార్ అన్నట్టు ఐక్యత ఉండి ఆ ఐక్యత విడిపోతున్నారు సార్. ఆ ఐక్యత విడిపోకుండా ఒక నెట్వర్క్ ప్రతి తండా కేంద్రంగా కింది స్థాయిలో మన వాళ్ళకి ఎవరికి సంఘాలకు తండా స్థాయిలో నిర్మాణం పైన పెద్ద ఇంట్రెస్ట్ కనబడుతుంది. కొన్ని ఉన్నాయి, అవి కూడా పై పైన మండల స్థాయిలో తండా స్థాయిలో మన పోరాటాన్ని నిర్మాణ దిశగా తీసుకుపోవాలి. ఆ తండా నిర్మాణమే రేపటికి ఉపయోగపడేటువంటి, ఎందుకంటే ఒక కార్యాచరణ తీసుకుంటే అయిపోయింది. ఒక్క నిమిషం, కార్యాచరణ తీసుకుంటే తండా స్థాయిలో మనకు నిర్మాణం ఉండాలి, ఆ నెట్వర్క్ ఉండాలి. రేపు ఒక పిలిపిస్తే ఎవరికో మనం డబ్బులు ఇచ్చి వెహికల్ తీసుకురావాల్సిన అవసరం లేదు, వాళ్ళే వెహికల్ వేసుకొని వాళ్ళే వస్తున్నారు. మనం ఎంఆర్పిఎస్ లో చూస్తాం, వాళ్ళు ఎవరికి డబ్బులు ఇయ్యరు, వాళ్ళే కింది స్థాయిలో వెహికల్. అటువంటి కార్యాచరణ దిశ కూడా మనం పయనించాలి. రాజకీయ పార్టీల పైన కూడా మనం ఇవ్వాలి, అన్ని పార్టీలకు వార్నింగ్ ఇవ్వాలి, ఒత్తిడి తేవాలి. మన నాయకులు, మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలను కూడా మనం పోయి కలవాలి. సిఎస్ చీఫ్ సెక్రటరీ గారిని కూడా కలవాలి. అవసరమైతే ఒక నిరసన కార్యక్రమానికి కూడా ఇందిరా పార్క్ వేదికగా ఏర్పాటు చేయాలి. యూనివర్సిటీలో కూడా సెమినార్లు పెట్టి డిస్కషన్ చేసి ఆ చైతన్యం వచ్చే దిశగా, ఆ పోరాటం దిశగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you అన్న.